పరమశివ శంకరులు ఇచ్చిన సూచన ఏమిటంటే దానవ శక్తులను అన్నిటినీ కలిపి దండించవలనంటే మన దేవీ శక్తులను ప్రయోగించవలసి వస్తుందని మనమా అంటే మన ముగ్గురు నేను లక్ష్మి దాని తాత్పర్యం ఏమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ కార్యబాధ్యతను మన ముగ్గురకు అప్పచెప్పాలనుకున్నారు ఇప్పటి వరకు వారు చేస్తూ వచ్చిన ఆ కార్యాలను మనం చెయ్యాలి ఇందులోనూ ఏదో రహస్యం ఉండాలి దీనిని శివలీలానే అంటాను శివలీలలను గ్రహించటం నాకు కూడా కఠినమే కఠినమా అవును కారణమేమంటే ఒకవైపునేమో దానవుల వినాశనాన్ని ప్రోత్సహిస్తారు రెండో వైపున దానవుల ఉన్నతిని కోరుతారు పరమేశ్వరుడు దానవులు ఉన్నతిని కోరుతున్నారా కాని ఎందుకు అది వారికే తెలియాలి ఒక మాటు నేను ఈ విషయాన్ని గురించి హెచ్చరిస్తే వారు దేవీ శక్తులను గురించి చర్చించసాగారు దాని గురించి పొగడసాగారు శక్తి దేవిదైనా దేవతలదైనా దానవ శక్తి చర్మసీమను అందుకోవాలి అప్పటిదాకా ఎటువంటి శక్తి కూడా ఏమాత్రం పనిచేయదు ఒకవేళ పరమేశ్వరుడు మన ముగ్గురు దేవీల నుండి అపేక్షిస్తున్నది మనం దానవశక్తి నంతమొందించడంలో అధిక పాత్రధారణ వహించాలనేమో అవును ఎక్కడో ఏదో అలాంటిది అయి ఉండాలి నాతో పాటు లక్ష్మీదేవిని కూడా కైలాసానికి రప్పించారన్నమాట రండి శారదా దేవి నేను అత్యవసర సంప్రదింపుల కోసం మీ ఇద్దరినీ ఆహ్వానించాను బహుశా మనం ముగ్గురము కలిసి దానవశక్తి విషయంలో మాత్రం కఠిన నిర్ణయం తీసుకోవాలి కఠిన నిర్ణయమా కానీ నారాయణ నారాయణ ప్రణామం నేను నా ఇచ్ఛాపూర్వకంగా ఇక్కడికి రాలేదు మాతలారా అయితే మరి ఎవరి అనుసారంగా ఇక్కడికి వచ్చావు నారాయణ నారాయణ పరమాత్మ శ్రీహరి ఇచ్చా ప్రకారం వచ్చాను మాత రావడానికి కారణం లక్ష్మీమాతక అన్వేషణ నా అన్వేషణ ఎందుకు నారాయణ నారాయణ అది ఒక్క విష్ణు పరమాత్మకే తెలియాలి వారు నన్ను ఒక్క కార్యం చేయమన్నారు నేను మిమ్మల్ని వెతకాలి వెతికిన తరువాత ఆ విషయం గురించి వారికి చెప్పాలి నారదా నీవే స్వయంగా అంటూ ఉంటావు ఇంకా నీకు ఈ నిజం కూడా బాగా తెలుసు ప్రభువులు శర్వజ్ఞులని మరి వారికి నా విషయం తెలియకుండా ఉంటుందా అది నిజమే నాకు అనిపిస్తోంది నీ ప్రభువులు నీతో పరిహాసం మాట్లాడేమోనని నారాయణ నారాయణ పరిహాసాలు వారు ఎప్పుడు మీతోనే ఆడతారు ఈ వేళ నాతో ఆడారు నారదా మేము ఈ వేడొక విశేష కారణంగా ఇక్కడ ఏకాంతంగా సమావేశమయ్యాము మా పనిని నీవు భంగం చెయ్యకు నీకు కొంచెమైనా మంచి మర్యాదలు తెలియాలి నారాయణ నారాయణ ఎప్పుడు నేను నా ముగ్గురు మాతలకు అనవసరం అప్రియమయ్యానో అలాంటప్పుడు నేను ఇక్కడ అధిక సమయం నిలిచి ఉండటం నాకు మంచిది కాదు నారాయణ నారదా నీ వ్యవహార జ్ఞానహీనతను మా దోషముగా భావించకు నీవు మాకు ఏమీ అప్రియడము కావు అనవసరమూ కాదు కానీ సమయా సమయాలను నీవు దృష్టిలో ఉంచుకోవాలి అవును మాత తప్పక గుర్తుంచుకోవాలి భవిష్యత్తులో తప్పక గుర్తుంచుకుంటాను ఇక నాకు సెలవు ఇవ్వండి నారదుడికి మన ప్రవర్తన వల్ల బాధ కలిగినట్లుంది నారదునికి బాధ కలిగించటం మన ఉద్దేశం కాదు కానీ నారదుడు పరిస్థితిని అర్థం చేసుకోవాలి కదా నేను చూస్తున్నాను కొద్ది కాలంగా నారదుడు మన స్నేహాన్ని తన చనువుని దురుపయోగం చేసుకుంటూ ఉన్నాడు అందువల్ల జరిగినది సరిగ్గానే జరిగింది ఇప్పుడు అతని చర్చ వదిలి మనము మన పూర్వ విషయం గురించి మాట్లాడదాము म शिवाय ॐ नम शिवाय ॐ नमः शिवाय ॐ नम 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 शिवाय ॐवाय ॐ नम शिवाय नमः शिवाय नमः शय ॐ नम शिवाय शय नमः ॐ नमः शिवाय ॐ नम शिवाय नम शिवाय ॐ नम शिवाय नम शिवाय వచ్చి దుష్టురాలా నీవు పదే పదే మాపై నీళ్లు చల్లి మమ్మూ అవమానం చేశావు మాతో పరిహాసమాడావు మేమది సహించాము ఆ తరువాత కూడా నీ బుద్ధి గడ్డి తినడం మొదలైంది మా తపస్సుని నీవు భంగం చేశావు ఇక చాలు మేము నిన్ను సేపిస్తున్నాము నీటిలో పడి ఉండేటటువంటి గేదెలాగా నీవు గేదె రూపిణివై దుర్గతి ప్రాప్తి చెందుగాక క్షమించండి ఋషివర్య నన్ను క్షమించండి ఋషివర్య నేను మీకు ఏ హానిని తలపెట్టలేదు నేను కేవలం వినోదిస్తూ ఉన్నాను వినోదమా మాతో వినోదమా చెవతివే నీవు మాతో వినోదమాడ్డానికి నీ వయస్సు చూడు మా వయస్సు చూడు నీ జీవితం చూడు మా జీవితం చూడు నీకు ఈ మాతో వినోదించడానికి ఎలా వచ్చింది మాకు నీవెవరివో తెలియదు ఇంకా మాతో నీవు వినోదించడం ఎందుకే క్షమించండి పొరపాటుకి క్షమించడం కాదు దండనను విధించవలే మూర్ఖురాల నేను నీకు దండనను విధించాను నీవు మా తపస్యా భంగం చేశావు అందుకని నీవు క్షమాపణకి యోగ్యురాలివి కాదు ఇప్పుడు దయ కోసం యాచిస్తున్నావా నీ చిలిపితనంతో మా మీద నీళ్లు చల్లుతున్నప్పుడు ఆలోచించలేకపోయావా అప్పుడు పరిణామ భయం లేదా నీకు దుష్పరిణామ భయం లేకపోవడం వలనే దుష్కర్మలు జరుగుతాయి దుష్కర్మ అనేది ఎలాంటి పిశాచి అంటే దాని వల్ల కలిగే దుష్పరిణామాలనే అనేక సంతతికి అది జన్మనిస్తుంది ఇప్పుడు నీవు అనుభవించు బ్రహ్మదేవాయ నమ ఓం బ్రహ్మదేవాయ నమ శీఘ్ర కాలంలోనే నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది ఆమె నీకు కలుగుబోయే మహాపుత్రునికి మాత అవుతుంది నేనుండగాని ఒక స్త్రీపై అత్యాచారం చేయలేవు ముందు నిన్న సంవరించి వేస్తాను యుద్ధం మాతో తమరు నా హృదయాన్ని వశం చేసుకున్నారు నా పుత్రునికి మాత అవుతుంది తమరు నా జీవన సహచరులైతే మహాబలి ఇవన్నీ ప్రదేశంలో తమరి దృష్టిని బారి నుంచి నన్ను రక్షించారు నేను ఈ ఉపకారాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటాను నిజం చెప్పాలంటే నా తపస్సు నిన్ను నా వద్దకు తెచ్చింది కానీ నీ శిరస్సు ఈ కొమ్ములేమిటి ఋషి వరుల శాప కారణంగా నాకు ఈ దశ పట్టింది నేను ఇక్కడి రాజా పృథ్వీసేనుని పుత్రికను రాజకుమారి శ్యామల్లు అయితే శ్యామల నీవు నా పుత్రునికి మాత వయ్యదవా మహాబలయుండి కూడా తమరు తపస్వులు తమరు తమ తపస్యా బలము ప్రభావంతో నా పూర్వ రూపాన్ని తిరిగి ఇవ్వగలరా నీ పూర్వ రూపాన్ని తిరిగి ఇవ్వలేకపోయినా ఈ రూపంలో కూడా మేము నిన్ను స్వీకరిస్తాము బ్రియ దానవ సైనికులారా యక్ష యక్షమిత్రులారా వేళ నుండి రాజకుమారి శ్యామల మాకు పట్టపురాణి ఈమె నా పుత్రుడు దానవ రాజకుమారునికి మాత కాబోతోంది ఈమె వంశ వృద్ధికి సహాయకురాలు దానవరాజు రంబునికి తమరి యొక్క ఈ దుఃఖితుడు బాధితుడు అయిన మానస పుత్రులపై దృష్టిని సాధించండి పరమపిత తమ యొక్క ఈ పుత్రుడు ఎప్పటి వరకు ఇలా అవమానాన్ని దిగమింగుకోవాలి లేవండి పరమపిత తమరు లేవండి నన్ను ఈ విషమ పరిస్థితులు ఆదుకోండి నీలాంటి జ్ఞానికి కూడా దుఃఖం కలిగిందంటే అది దుఃఖానికి కారణమేన అనవసరంగా దుఃఖపడి బావ కూడాత కారణం ఉంది వృధాగా ఎవరైనా దుఃఖపడతారా ఏమిటా కారణం పరమపిత ఈ జగత్తులో దుఃఖపడేందుకు అన్నిటికన్నా పెద్ద కారణం ఉంది అదే కారణం యొక్క కారణం వల్ల దుఃఖిస్తున్నాను చెప్పైతే ఎలాంటి కారణం పరమపిత ఒక తల్లి తన పుత్రుని ఉపేక్షిస్తూ చూడగా అతనిని చూసి కూడా చూడనట్టుండి మౌనం ధరించి ఉంటే అదైతే మరి అంత తక్కువ దుఃఖ కారణమవుతుందా నా వంటి సరళ సుశీల సౌమ్య బాలకుడికి నారదుడు తనని తానింకా చిన్న బాలుండని అనుకుంటున్నాడు దేవి నీకేదైనా కారణం వల్ల నారదునిపై కోపం వస్తే స్పష్టంగా చెప్పు నీకు తెలియదా పిల్లల మనసు ఎంత నిర్మలంగా ఉంటుందో మన బాలన మనసు కూడా నిర్మలమేనేమో ఏమో ఏమో కాదు పరమపిత అవును ఒప్పుకుంటున్నాను సరే నీవు కూడా ఒప్పుకో నేను నీ మీద కోపంగా లేనని పోతే నిన్ను ఉపేక్షించడం కూడా నా ఉద్దేశం కాదు నేనొక్కటి మాత్రం ఆశిస్తున్నాను నీవు క్రమశిక్షణ భంగం చేయకు క్రమశిక్షణ క్రమశిక్షణని భంగపరుస్తున్నానా మాత వచ్చిన చిక్కే అది క్రమశిక్షణని భంగం చేసే వారికి ఇది తెలియనే తెలియదు వారు దానిని భంగం చేస్తున్నామని నీవు అనుకున్నప్పుడల్లా ఎక్కడ పడితే అక్కడకు ప్రవేశిస్తావు ఎక్కడికైనా ప్రవేశించే ముందు కొంచెం ఆలోచించవలసిన అవసరం లేదా నీవక్కడ ప్రవేశించడం ఉచితమేనా కాదా అని అయితే అదే కారణంగా తీసుకుని పార్వతీమాత మాతాలక్ష్మి మీరు నాపై కోపం చూపాలా లేదు మా ముగ్గురిలో ఎవరు సమస్యపై ఉండాలి కదా నారద నారాయణ నారాయణ పరమపిత ముగ్గురు మాతలకు నా మీద కోపం రాలేదంటే కారణమేమిటి విషయమే సమాప్తమైపోయింది ముఖ్య విషయం ఏమిటంటే అర్థమైంది నారదా నీవు దానవరాజు రంబ విషయం అడుగుదామనుకుంటున్నావు నారద కరంబుడు సమాప్తమైన పిమ్మట రంభ పంచాగ్ని తపోబలంతో ఒక అసాధారణ పుత్రునికి తండ్రి అవుతాడు మరి అనుకోకుండా పరిస్థితి మారిపోవడం జరుగుతుంది ఇప్పటికీ ఈ సూచన సరిపోతుంది నీకు శుభం కలుగుగాక బ్రహ్మదేవుని ద్వారా నారదునికి రంభుడు ఒక అతి ప్రతాపవంతుడైన పుత్రునికి తండ్రి అవుతాడనే విషయం తెలుస్తుంది కాలం గడుస్తూ ఉంటుంది అగ్నిదేవుని మాట ప్రకారంగా శ్యామల గర్భవతి అయింది దానివల్ల అసంతృష్టుడైన పృథ్వీసేనుడు శ్యామలను దూషించ ఆపై రంభునితో యుద్ధం చేసి మరణిస్తాడు పృథ్వీసేనుడి బాధ నుండి విముక్తి పొంది ఒకనాడు రంభుడు శ్యామల సంతోష భరితులై రథాన్ని అధిరోహించి వనవిహారానికి బయలుదేరారు చెప్పు దానవ సామ్రాజ్ఞి శ్యామల నీ తండ్రి అయిన రాజా పృథ్వీసేను సంహరించి మేము సరిగ్గానే చేసామా లేదా ఒక తండ్రి తన పుత్రికను రాక్షసి అని పిలుస్తూ ఉంటే అతనికి ప్రాణదండన ఇవ్వటం ఉచితమేనా కాదా పుత్రిక లేక పితా పితాపిత లేకపోతే ఇక దానికోసం దుఃఖం ఏమిటి శోకం ఏమిటి మీరు చేసిన పని దానవరాజా నాకు మీ వీరత్వం చూసి సంతోషంగా ఉంది నీకు మా వీరత్వం చూసి సంతోషంగా ఉంది నాకు ఇంకో మాట విని సంతోషంగా ఉంది నువ్వు మా యొక్క పుత్రునికి మాతవవుతావని నీకు కూడా ఈ మాట సంతోషకరంగా లేదా స్వామి జగత్తులో ఏ స్త్రీ అయినా తాను మాతైతే సంతోషపడకుండా ఉంటుందా నా సంతోషానికి అవధులు లేవు స్వామి సంతోషపడిపోతూ సంతోషకరమైన కవిత్వాలు కట్టేస్తున్నా నేను మీ ఇద్దరి సంతోషాన్ని సమాప్తం చేసేస్తాను చూడండి Swami, Swami. O dana var Ajan Mitra Somvarena. Yekşülara, Nanoğlu Şükrü. Hı. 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 Nanu Hı. Hı. నీ దుర్మార్గానికి పరిణామం ఏమిటో తెలుసా విడిచిపెట్టు దానో మహారాణిని నా మార్గానికి అడ్డు వచ్చేవాడికి ఏం పడుతుందో ఈ రంబదశని చూసి నీవు తెలుసుకో నా మార్గాన్ని తప్పుకో నీ వంటి దుర్మార్గుడే మాకు పరిణామ భయం చూపిస్తున్నాడా ఒరి దుర్బుద్ధి పరిణామాల భయంతో దుష్టులు భయపడాల్సి వస్తుంది విడిచిపెట్టు దానవ మహారాణిని కొత్తగా నా మార్గం విడిచిపెట్టు మీరు లేకుండా నేను ఎలా జీవించుండగలను స్వామి మన జీవించి ఉండగలను స్వామి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను ఏం చేయదు స్వామి కళ్ళు తీరవండి స్వామి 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 గానవ మహారాణి ధైర్యం వహించండి ఓ భగవంతుడా సమాప్తుంది ఇలా చేసావు దానవ మహారాణి ఈ సమయంలో ధైర్యం వహించడం కన్నా ఇక అన్య ఉపాయం ఏముంది పుట్టబోయే పుత్రుని గురించి ఆలోచించి మీరు ఇక ధైర్యం వహించాల్సిందే దానవరాజు రంభుడు వీరత్వముతో యుద్ధము చేస్తూ వీరగతిని పొందారు మిమ్మల్ని రక్షించాలని వారు తమ ప్రాణాలను త్యజించారు ఇప్పుడు మీ కర్తవ్యం ఏమిటంటే కాబోయే పుత్రుని రక్షిస్తూ మీరు సరిపెట్టుకోవాలి వారి వీరపుత్రునికి క్షేమంగా జన్మనిచ్చి వారి వంశవృద్ధి కోరికను మీరు పూర్తి చేయాలి దానవ మహారాణి ఎంత మీరు పరిస్థితిని అర్థం చేసుకోవడం లేదేమిటి జీవన్ మరణాలు భగవంతుడి చేతిలో ఉన్నాయి జరిగినదంతా భగవధేచ్ఛ వలనే జరిగింది అలాగే అనుకుని ఇప్పుడు మీరు జన్మించబోయే పుత్రుని విషయం ఆలోచించండి మీరు దానవరాజుకు కలగబోయేటటువంటి పుత్రుని మాతనని మరువకండి దానవరాజు యొక్క ఆత్మకి శాంతి కోసం మీరు వారి అంతిమ కోరికను తప్పక మన్నించి తీరవలసిందే ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి లేచి మమ్మలను అంతిమ సంస్కార కార్యాలను పూర్తి చేయనియండి ఓ అగ్నిదేవా దానవరాజు రంభుడు ఎంతో వినమ్రభావంతో తమరి ఆరాధన చేశాడు దయచేసి చితిలో ప్రత్యక్షమయ్యి దానవరాజును తమలో సమావేశం చేసుకోండి నేను దానవరాజు ధను యొక్క పౌత్రుణ్ణి వీర రంభ పుత్రుడను నేను మహిషాసురుణ్ణి మహిషాసురుని జన్మ దానవుల రక్షణ వారి ఉన్నతి కోసమే జరిగింది నేను దానవుల పట్ల జరిగే అన్యాయానికి పగ తీర్చుకుంటాను మహిషాసురుడు ముల్లో కాలలోను దోనవ సామ్రాజ్య ధ్వజాన్ని ఎగురవేస్తాడు మాబలి మహిషాసురునికి బ్రహ్మపుత్రుడు మహిషాసురుడికి అగ్నిదేవుడి మధ్యలో రాకుండా ఉంటే అతనికి దేవతల హితచింతన ఉండి ఉంటే నేను రంబుని హతబార్చడంలో సఫలనే ఉండేవాడిని రంబే లేకపోతే ఈ మహిషాసురుడే ఉండడు దేవర్షి మరిప్పుడు వచ్చిన ఆపదను మరి ఎదుర్కోవలసిందే కదా దేవేంద్ర ఎందుకు ఇలా అవుతోంది వర్షి ఎప్పుడు అవుతోంది ఇలాగే అవుతోంది ఆపద వచ్చినప్పుడల్లా మేము శక్తిని అంతా కూడ కట్టుకుని దానిని పారద్రోలుతున్నాము అది పారిపోతోంది కానీ మళ్ళీ వచ్చి పడుతోంది మేము దుఃఖాన్ని కష్టాల్ని బాధను అనుభవిస్తూ మళ్ళీ తరిమినాది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటోంది మళ్ళీ మళ్ళీ వచ్చింది వచ్చింది ఇప్పుడు ఆపద సంపద ఋతువులలాగా తోబుటువులు వాటిలాగే వస్తాయి పోతాయి మళ్ళీ వస్తాయి మళ్ళీ పోతాయి ఏ విధంగా ఋతువుల రాకట పోకటలపై మన నియంత్రణ లేదు అదే ప్రకారంగా దేవేంద్ర అదే ప్రకారంగా ఆపదలు సంపదలు కూడా మన వశంలో లేవు మన సామర్థ్యానికి మించినవి వాటి రాకపోకలు జరుగుతూనే ఉంటాయి దేవేంద్ర ఇందులో హతాసుల పోవలసిన అవసరమే ఉంది ఎలా మనం ఋతువులకు లొంగి ఉన్నామో ఆ ప్రకారంగానే ఆ పదలకు లొంగి ఉండటమే మనకి మంచిదవుతుంది నారాయణ నారాయణ ఇప్పుడు ఏమిటవుతుంది దేవేంద్ర అగ్నిదేవుడే కనుక భవిష్యత్తులో ఏమవుతుందో ఆలోచించి ఉంటే వారు ఆలోచించలేదు కానీ ఇప్పుడు మనం ఆలోచించాలి కదా దేవేంద్ర మహిషాసురునికి అతనికి మాతయ్య శ్యామల అగ్నిలో జన్మనిచ్చింది అంటే ఆ దానవ శక్తి వృద్ధి అయింది కానీ మనస్సు ఆత్మ బుద్ధి దుర్బలంగా ఉంటాయి కానీ యుద్ధం శారీరకంగానే చేస్తారు కదా ఈ దానవుడైన మహిషాసురుడు స్వర్గాధిపత్యం చేపడతానని ప్రకటన పుట్టగానే చేశాడు అంటే దేవదానవ యుద్ధం तपक संभव <laughs>